డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. కరెంట్ షాక్ కొట్టి రెండు గోమాతలు చనిపోయాయి. వివరాల్లోకి వెళ్తే కొత్తలంక గ్రామంలో పెద్ద కాలువ గ్రామంలో గోంగోల శంకర్, గోంగోల గోవింద్ సంబంధించిన ఆవులు రెండు కరెంట్ వైరు తెగి ఒక్కసారిగా కరెంట్ షాక్ గురై చనిపోయాయి. ఇంట్లో ఉన్న ఆవులు యజమానులు ఆవులను చూసి కన్నీరు పెట్టుకున్నారు. అదే సమయంలో ప్రజలు వెళ్తే ప్రజల పరిస్థితి ఏమిటి అంటూ గ్రామస్తులు ఆందోళన చెందారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వల్ల రెండు గోమాతలు ప్రాణాలు బలైపోయాయంటూ మహిళలు గోడు విన్నబుచ్చుకున్నారు. దయచేసి మా గోవులకు తగిన న్యాయం చెయ్యాలంటూ గోవుల యొక్క యజమానులు ఆవేదనకు చెందుతున్నారు.
కరెంటు పోయి తెగిపోయి వైరండి చచ్చిపోయిందండి ఆవు.
ఎప్పుడండి?
ఇప్పుడండి జడి వచ్చినప్పుడు ఇదిగోండి, స్తంభం నుంచి స్తంభం మీద తగ్గిపోండి
ఏదండి కరెంటు వైర్ ఎక్కడిది? ఆ. మీదేనండి ఆవు?
మాదే.
నా పేరు గంగుల శంకర్ అండి.
సరే.
ఈ వర్షానికి ముందండి వైర్లు తెగిపోయి రెండు రెండు ఆవులండి, శివుడు ఆవులు రెండు స్పాట్ డెడ్ అండి. ఆ కనెక్షన్లు కూడా అక్కడక్కడ అన్ని కనెక్షన్లు అండి, అయిగో అన్ని కనెక్షన్లు అండి. దీనివల్ల ఈ ప్లేస్లో మనుషులు ఉంటే ఏంటండి పరిస్థితి?
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఇంత ముందు చెప్పడం జరిగిందా మీరు?
మరి ఇంతకు ముందు కూడా చెప్పారండి, ఇక్కడే సే సేమ్ ఇక్కడే స్పాట్ అండి.
లైన్ మ్యాన్కి వాళ్ళకి?
నైటు రోడ్డు నైట్ పాలట్టుకెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు తొమ్మిది అయ్యేదాకా తిరుగుతూనే ఉంటారు. అదే నైట్ జరిగితే ఏంటండి పరిస్థితి? మరి దీన్ని ఆలోచించి ఏం చేస్తారో.
ఆవుల వయసు ఎంత ఉంటుందండి?
ఆవుకైతే ఈ పెద్ద ఆవుకైతే ఇరవై సంవత్సరాలు అండి, ఎల్ల ఆవు అయితే పదిహేను సంవత్సరాలు. అదండి పరిస్థితి.
సరే, ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు? ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
ఏమనుకుంటాం ఆవు కదండి. అదే ఈ ప్లేస్లో మనుషులు ఉంటే ఏంటండి పరిస్థితి? మనుషులు కూడా ఇంతేనా, ఎలా ఉంటారు రోడ్డు పక్కనే?
దాన్ని బట్టి మీరే న్యాయం ఏం చేస్తారో చెయ్యండి.
హాయ్, నా పేరు కృష్ణారావు అండి. పెద్ద కాలువగట్టు ఇక్కడ మాది. ఈ స్పాట్లో ఇక్కడ వర్షం రావడం వల్ల, వర్షం వచ్చింది రాకముందే వైర్లు తెగిపోయి రెండు ఆవులు స్పాట్లో చనిపోయాయి. ఒక ఆవు వయసు ఏమో ఇరవై సంవత్సరాలు, ఒక ఆవు వయసు పదిహేను సంవత్సరాలు, రెండు శివుడియే. కానీ ఇదే ప్లేస్లో చాలా కనెక్షన్లు ఉన్నాయి. జాయింట్లో ఇంతకుముందు కూడా కంప్లైంట్ ఇచ్చాము, అవి కూడా పట్టించుకోవట్లేదు.
దగ్గరికి కిందకి నిలబెట్టు, నిలబెట్టు,
ఇదే పరిస్థితిలో అదే మనిషి అసలు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అదే ఇదే పరిస్థితి అయితే మనుషులు ఉంటే ఏంటి పరిస్థితి?
మాట్లాడు.
ఇది ఆవులు కాబట్టి సరిపోయింది. అలాగే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ తిరుగుతూనే ఉంటారు, కానీ ఎవరు కూడా ఇక్కడ పట్టించుకోవట్లేదు. ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాం. కానీ దీని గురించి దీన్ని ఆలోచించి ఇట్లా ఆవులకి న్యాయం చేయాలి. అలాగే ఇలాంటిది ఇంకోసారి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం.
నేను నేను మా చిన్నగారు ఆవులండి ఇవి.
ఆగా.
ఇలాగా కరెంట్ వైర్ తెగిపోయి రెండు ఆవులు చచ్చిపోయాయండి. ఆ టైంలో గమ్మున వచ్చిన జనాలు కూడా ఆగిపోయారండి ఈ ఆవును చూసి. లేకపోతే వాళ్ళు వాళ్ళు కూడా అలాగే చచ్చిపోతారండి వాళ్ళు. అదేదో మీరు న్యాయం చేయండి మీరు కరెంటు.